Hi friends, welcome to IVL Academy. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అయితే ట్రాన్స్లేట్ చేస్తూ మీకు ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline. The ECI's ring fence is the Constitution and the law. The ECI అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది అంటే యొక్క అనే ఉద్దేశంలో చెప్పాలి. ఈసీఐ యొక్క అంటే భారత ఎన్నికల సంఘం యొక్క. రింగ్ ఫెన్స్ అంటే రక్షణ వలయం. The ECI's ring fence అంటే భారత ఎన్నికల సంఘం యొక్క రక్షణ వలయం is the Constitution and the law, రాజ్యాంగం మరియు చట్టం. కాన్స్టిట్యూషన్ అంటే రాజ్యాంగం, the law అంటే చట్టం. మొత్తంగా భారత ఎన్నికల కమిషన్ యొక్క రక్షణ వలయం ఏంటంటే రాజ్యాంగం మరియు చట్టం. వివరాల్లోకి వెళ్తే, two major press conferences held in recent weeks have attracted a good deal of national attention. Two major press conferences, రెండు ప్రధాన విలేకరుల సమావేశాలు. మేజర్ ప్రెస్ కాన్ఫరెన్సెస్ అంటే ప్రధాన విలేకరుల సమావేశాలు. హెల్డ్ ఇన్ రీసెంట్ వీక్స్, ఇటీవలి వారాల్లో జరిగినటువంటి రెండు ప్రధాన విలేకరుల సమావేశాలు. ఇక్కడ కాన్ఫరెన్సెస్ పక్కన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which were held అని కూడా రాసుకోవచ్చు. Two major press conferences which were held in recent weeks, ఇటీవలి వారాల్లో జరిగినటువంటి రెండు విలేకరుల సమావేశాలు. Have attracted a good deal of national attention. Have attracted అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ హ్యావ్ అనేది హెల్పింగ్ వర్బ్, అట్రాక్టెడ్ అనేది V3. మీకు కనుక టెన్సెస్ స్ట్రక్చర్స్ అన్నీ తెలిసి ఉంటే న్యూస్ పేపర్ అనేది చాలా ఈజీగా చదవచ్చు. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3. ఇక్కడ two major press conferences held in recent weeks అనేది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. హ్యావ్ అనేది హెల్పింగ్ వర్బ్, అట్రాక్టెడ్ అనేది V3. ఇవి ఆకర్షించాయి. ఏవి ఆకర్షించాయి? ఇటీవలి వారాల్లో జరిగినటువంటి రెండు ప్రధాన విలేకరుల సమావేశాలు ఆకర్షించాయి. ఏం ఆకర్షించాయి? A good deal of national attention అంటే జాతీయ దృష్టిని ఆకర్షించాయి.
A good deal of national attention అంటే దేశవ్యాప్తంగా ఎక్కువ దృష్టిని ఆకర్షించాయి. ఏ గుడ్ డీల్ అంటే ఇక్కడ గణనీయమైనటువంటి దృష్టి లేదా ఎక్కువ దృష్టిని, ఆఫ్ నేషనల్ అటెన్షన్ జాతీయ స్థాయిలో గణనీయమైనటువంటి దృష్టిని ఆకర్షించాయి. ఏం ఆకర్షించాయి? ఇటీవలి వారాల్లో జరిగినటువంటి రెండు ప్రధాన విలేకరుల సమావేశాలు. The first was held by the leader of the opposition LOP in the Lok Sabha Rahul Gandhi on August 7, 2025 in New Delhi, where he highlighted specific instances of manipulation of the voter list in the Mahadevpura Assembly segment of the Bangalore Central Parliamentary Constituency during the 2024 general election. The first was held అంటే మొదటిది నిర్వహించారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. The first అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, హెల్డ్ అనేది V3. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. The first was held అంటే మొదటిది నిర్వహించారు. ఎవరు? By the leader of the opposition in the Lok Sabha. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ నిర్వహించారు. On August 7, 2025 in Delhi. మొదటిది లోక్సభలో ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ ఆగస్ట్ 7, 2025న న్యూఢిల్లీలో నిర్వహించారు. Where he highlighted specific instances of manipulation of the voter list in the Mahadevpura assembly segment of the Bengaluru Central Parliamentary Constituency during the 2024 general election. ఎక్కడైతే 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో బెంగళూరు సెంట్రల్ పార్లమెంటరీ నియోజకవర్గంలోని మహదేవపుర అసెంబ్లీ సెగ్మెంట్లో ఓటర్ల జాబితాలో జరిగిన అవకతవకలకు సంబంధించిన నిర్దిష్ట సందర్భాలను ఆయన హైలైట్ చేశారో అదే ఈ న్యూఢిల్లీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. వేర్ he highlighted, అతను అక్కడ హైలైట్ చేశారు. ఏం హైలైట్ చేశారు? Specific instances of manipulation of the voter list in the Mahadevapura assembly segment. Specific instances of manipulation. Specific instances అంటే నిర్దిష్టమైనటువంటి సందర్భాలు, of manipulation of the voter list ఓటర్ల జాబితాలో జరిగినటువంటి అవకతవకలకు సంబంధించినటువంటి నిర్దిష్ట సందర్భాలు. మ్యానిపులేషన్ అంటే అవకతవకలు, ఆఫ్ the voter list ఓటర్ల జాబితాలో జరిగిన అవకతవకలకు సంబంధించినటువంటి నిర్దిష్ట సందర్భాలు. In the Mahadevapura assembly segment of the Bengaluru Central Parliamentary Constituency. Bengaluru Central Parliamentary నియోజకవర్గంలోని మహదేవపుర అసెంబ్లీ సెగ్మెంట్లో ఓటర్ల జాబితాలో జరిగిన అవకతవకలకు సంబంధించినటువంటి నిర్దిష్ట సందర్భాలు.
During the 2024 general elections, 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో. డ్యూరింగ్ అంటే ఆ సమయంలో, జనరల్ ఎలక్షన్ అంటే సార్వత్రిక ఎన్నికలు. His disclosures included the fact that a large number of voters were enrolled in the voters list having the same address. His disclosures అంటే ఆయన వెల్లడించినటువంటి సమాచారం, ఇంక్లూడెడ్ అందులో ఉన్నాయి. ఏమున్నాయి? The fact that the large number of voters were enrolled in the voter list. ఓటర్ల జాబితాలో పెద్ద సంఖ్యలో ఓటర్లు నమోదు చేయబడ్డారని ఆయన వెల్లడించిన వాటిలో ఉన్నాయి. హ్యావింగ్ the same address, ఒకే చిరునామా కలిగినటువంటి ఓటర్ల జాబితాలో పెద్ద సంఖ్యలో ఓటర్లు నమోదు చేయబడ్డారని ఆయన వెల్లడించిన వాటిలో ఉన్నాయి. A large number of voters were enrolled, ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. A large number of voters అంటే పెద్ద సంఖ్యలో ఓటర్లు, వర్ ఎన్రోల్డ్ అంటే నమోదు చేయబడ్డారు. ఎవరు నమోదు చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. ఇన్ the voter list, ఓటర్ల జాబితాలో, హ్యావింగ్ the same address అంటే ఒకే అడ్రస్ కలిగి ఉన్నటువంటి. In some cases the father's name was given as XYZ and the house number as 0. In some cases అంటే కొన్ని సందర్భాల్లో, the father's name was given XYZ, తండ్రి పేరు XYZగా ఇవ్వబడ్డాయి లేదా ఇచ్చారు. The father's name అంటే తండ్రి యొక్క పేరు, వాజ్ గివెన్ అనేది ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. తండ్రి యొక్క పేరు ఇచ్చారు, ఎవరిచ్చారో మనకు అనవసరం. యాజ్ అంటే వలే, XYZగా ఇచ్చారు. అండ్ మరియు, the house number as 0, house number అంటే ఇంటి పేరు 0గా ఇచ్చారు లేదా ఇవ్వబడ్డాయి అని కూడా చెప్పొచ్చు. According to Mr. Gandhi, these facts were unearthed by his team after painstaking research of the Election Commission of India documents over 6 months. According to Mr. Gandhi అంటే మిస్టర్ గాంధీ ప్రకారం, రాహుల్ గాంధీ ప్రకారం, these facts ఈ వాస్తవాలు, వర్ అనర్త్డ్ అంటే వెలికి తీశారు, బై his team అతని యొక్క బృందం చేత లేదా అతని యొక్క టీం చేత ఈ వాస్తవాలన్నీ వెలికి తీయబడ్డాయి. ఇది కూడా సింపుల్ పాస్ట్ టెన్స్లోనే ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. These facts అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ఇక్కడ సింగులర్ the fact అని ఉంటే వజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది, గమనించాలి. These facts were unearthed, unearthed అంటే వెలికి తీయడం, బై his team తన బృందం చేత లేదా తన టీం చేత వెలికి తీయబడ్డాయి లేదా తన టీం వెలికి తీశారు. After painstaking research of the Election Commission of India documents over 6 months. భారత ఎన్నికల సంఘం పత్రాలను 6 నెలలుగా శ్రమతో పరిశోధించిన తర్వాత. ఆఫ్టర్ పెయిన్స్ టేకింగ్ అంటే చాలా శ్రమించిన తర్వాత, పెయిన్స్ టేకింగ్ అంటే శ్రమించడం. Research of the Election Commission, research అంటే పరిశోధన, of the Election Commission of India భారత ఎన్నికల సంఘం, డాక్యుమెంట్స్ ఓవర్ 6 మంత్స్. భారత ఎన్నికల సంఘం పత్రాలను 6 నెలలుగా శ్రమతో పరిశీలించిన తర్వాత తన బృందం ఈ వాస్తవాలను వెలికితీసిందని గాంధీ అన్నారు. These disclosures by Mr. Gandhi have created consternation among the citizens of India. If these are true, the entire electoral system in India would lose its credibility and India's democracy will cease to be a genuine democracy. These disclosures అంటే ఈ వెల్లడించినటువంటి సమాచారం, బై మిస్టర్ గాంధీ, గాంధీ వెల్లడించినటువంటి ఈ సమాచారం, have created consternation among the citizens of India. ఈ గాంధీ వెల్లడించినటువంటి సమాచారం భారత పౌరుల్లో దిగ్భ్రాంతిని కలిగించింది. Have created అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. These disclosures by Mr. Gandhi, ఇక్కడ హ్యావ్ అనేది హెల్పింగ్ వెర్బ్, క్రియేటెడ్ అనేది V3. కన్స్టర్నేషన్ అంటే దిగ్భ్రాంతి, among the citizens of India అంటే దిగ్భ్రాంతిని కలుగచేసింది. If these are true, ఇవే నిజమైతే, the entire electoral system in India would lose its credibility. భారతదేశంలోని మొత్తం ఎన్నికల వ్యవస్థ దాని విశ్వసనీయత కోల్పోతుంది. ఇదే నిజమైతే, అతను వెల్లడించినటువంటి వాస్తవాలన్నీ నిజమైతే, the entire electoral system in India, మొత్తం భారతదేశంలోని ఎన్నికల వ్యవస్థ, వుడ్ లూజ్ అంటే కోల్పోతుంది, it's credibility విశ్వసనీయతను కోల్పోతుంది. అండ్ మరియు ఇండియాస్ డెమోక్రసీ భారతదేశం యొక్క ప్రజాస్వామ్యం, will cease to be a genuine democracy. ఈ భారతదేశ ప్రజాస్వామ్యం అనేది ఇకపై నిజమైన ప్రజాస్వామ్యం కాని స్థితికి చేరుకుంటుంది. Will cease to be a genuine democracy అంటే భారత ప్రజాస్వామ్యం అసలు ప్రజాస్వామ్యంగా ఉండడాన్ని ఆపేస్తుంది, లేదా భారతదేశ ప్రజాస్వామ్యం ఇకపై నిజమైన ప్రజాస్వామ్యం కాకుండా ఉంటుంది. రాహుల్ గాంధీ వెల్లడించినటువంటి సమాచారం అంతా కనుక నిజమైతే ఈ భారతదేశ ప్రజాస్వామ్యం అనేది నిజమైనటువంటి ప్రజాస్వామ్యం కాని స్థితికి చేరుకుంటుంది. The ECI stand is unusual. The ECI's అంటే భారత ఎన్నికల సంఘం యొక్క, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, భారత ఎన్నికల సంఘం యొక్క స్టాండ్ వైఖరి, is unusual అసాధారణమైంది.
The second press conference, also in New Delhi, was held by the Chief Election Commissioner CEC and his colleagues on August 17. The second press conference, రెండవ విలేకరుల సమావేశం, ఆల్సో ఇన్ న్యూఢిల్లీ, అది కూడా న్యూఢిల్లీలోనే, వాజ్ హెల్డ్, ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The second press conference was held అంటే నిర్వహించారు లేదా నిర్వహించబడింది. ఎవరు నిర్వహించారు మనకు అనవసరం కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. మీకు యాక్టివైజ్లోని మరియు ప్యాసివైజ్లోని టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ అన్నీ తెలిసి ఉంటే ఇవి చదవడం చాలా ఈజీగా ఉంటుంది. By the Chief Election Commissioner, ప్రధాన ఎన్నికల అధికారి, అండ్ మరియు his colleagues on August 17, August 17న ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు ఆయన సహోద్యోగులు రెండవ విలేకరుల సమావేశం నిర్వహించారు. It was expected that the CEC would clarify the issues raised by the LOP. ఇక్కడ ఎల్ఓపి అంటే leader of the opposition. It was expected అంటే ఆశించారు లేదా భావించారు. ఎవరు భావించారు మనకు అనవసరం. దట్ అని, the CEC would clarify, Chief Election Commissioner ప్రధాన ఎన్నికల అధికారి స్పష్టం చేస్తారని అందరూ ఆశించారు లేదా భావించారు. The issues raised by the LOP, leader of the opposition లేవనెత్తినటువంటి అంశాలను ఈ ఎన్నికల ప్రధానాధికారి స్పష్టం చేస్తారని అందరూ ఆశించారు. ఎవరు లేవనెత్తారు? ఎల్ఓపి అంటే లీడర్ ఆఫ్ the opposition, ప్రతిపక్ష నాయకుడు లేవనెత్తినటువంటి అంశాలన్నీ ఈ ఎన్నికల ప్రధానాధికారి స్పష్టం చేస్తారని అందరూ ఆశించారు. However, the statements made by the CEC were a kind of push back against what the LOP had said in his press conference. However అయితే, the statements made by the CEC were a kind of push back against what the LOP had said in his press conference. CEC చేసినటువంటి ప్రకటనలు లీడర్ ఆఫ్ the opposition తన విలేకరుల సమావేశంలో చెప్పిన దానికి వ్యతిరేకంగా ఒక రకమైనటువంటి ప్రతిఘటన. The statements made by the CEC, CEC చేసినటువంటి ప్రకటనలు, were a kind of push back అంటే ఒక రకమైనటువంటి ప్రతిఘటన. ఇక్కడ పుష్ బ్యాక్ అంటే ప్రతిఘటన. Against what the LOP had said in his press conference, leader of the opposition తన విలేకరుల సమావేశంలో చెప్పిన దానికి వ్యతిరేకంగా ఒక ప్రతిఘటన. ఇన్ his press conference అంటే అతని యొక్క విలేకరుల సమావేశంలో. What the LOP had said, LOP అంటే లీడర్ ఆఫ్ the opposition తన విలేకరుల సమావేశంలో చెప్పిన దానికి వ్యతిరేకంగా ఇది ఒక వ్యతిరేకమైనటువంటి ప్రతిఘటన. As a matter of fact, the press conference by the CEC left citizens none the wiser as many basic questions were just ignored. As a matter of fact అంటే వాస్తవానికి, the press conference by the CEC ప్రధాన ఎన్నికల కమిషనర్ నిర్వహించినటువంటి విలేకరుల సమావేశం left citizens none the wiser అంటే పౌరులకు ఏమాత్రం కొత్త అవగాహన రాకుండా చేసింది. Left citizens none the wisers అంటే పౌరులకు ఏమాత్రం అవగాహన రాకుండా చేసింది. As many basic questions were just ignored ఎందుకంటే అనేక ప్రాథమిక ప్రశ్నలను సింపుల్గా పట్టించుకోలేదు. యాజ్ కారణంగా, ఎందుకంటే many basic questions were just ignored. Many basic questions అంటే చాలా ప్రాథమిక ప్రశ్నలు, వర్ జస్ట్ ఇగ్నోర్డ్ అంటే పట్టించుకోలేదు. ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎవరు పట్టించుకోలేదు మనకు అనవసరం. As a matter of fact, the press conference by the CEC left citizens none the wiser as many questions were just ignored. అంటే వాస్తవానికి ప్రధాన ఎన్నికల కమిషనర్ నిర్వహించినటువంటి విలేకరుల సమావేశం పౌరులకు ఏమాత్రం కొత్త అవగాహన రాకుండా చేసింది, ఎందుకంటే అనేక ప్రాథమిక ప్రశ్నలు సింపుల్గా పట్టించుకోలేదు. The press conference ended with the CEC issuing an ultimatum to the LOP to either submit the details of his disclosures with a sworn affidavit or apologize to the nation. The press conference అంటే ఈ విలేకరుల సమావేశం, ఎండెడ్ ముగిసింది, ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. With the CEC issuing an ultimatum to the LOP. Ended ముగిసింది, విత్తో దేంతో ముగిసింది? The CEC issuing ఈ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ భారత్ ఎన్నికల అధికారి, ఇష్యూయింగ్ జారీ చేస్తూ, an ultimatum to the LOP ఈ లీడర్ ఆఫ్ the అపోజిషన్కి అల్టిమేటం జారీ చేశారు. ఏమని? To either submit the details of his disclosures with a sworn affidavit or apologise to the nation. తను వెల్లడించినటువంటి వివరాలు ప్రమాణ స్వీకారం చేసిన అఫిడవిట్తో సమర్పించాలని లేదా దేశానికి క్షమాపణ చెప్పాలని సిఈసి ఎల్ఓపికి అల్టిమేటం జారీ చేశారు. ఐదర్ సబ్మిట్ సమర్పించాలని లేదా the details of his disclosures, details of his disclosures అంటే అతను వెల్లడించినటువంటి వివరాలు, విత్ స్వార్న్ అఫిడవిట్ అంటే ప్రమాణం చేసినటువంటి అఫిడవిట్తో, ఆర్ లేదా అపాలజైజ్ టు the nation దేశానికి క్షమాపణ చెప్పాలని అతను ముగించారు. This unusual stand of the ECI shows that it too has joined the political slugfest. The unusual stand of the ECI అంటే ఈ ఈసీఐ యొక్క అసాధారణ వైఖరి షోస్ చూపిస్తుంది దట్ అని it too has joined the political slugfest, అది కూడా రాజకీయ గందరగోళంలో చేరిందని. It too has joined అంటే ఈ ఎన్నికల సంఘం కూడా చేరిందని, the political slug fest అంటే రాజకీయ గందరగోళంలో చేరిందని. This is a stand that will continue to rattle political parties for a long time. ఇది చాలా కాలం పాటు రాజకీయ పార్టీలను ఉలికిపడేలా చేసే వైఖరి. The stand ఈ యొక్క వైఖరి, దట్ అది, will continue కొనసాగుతుంది, to rattle political parties for a long time అంటే రాజకీయ పార్టీలను ఉలికిపడేలా చేస్తుంది. రాటిల్ అంటే ఉలికిపడడం, పొలిటికల్ పార్టీస్ రాజకీయ పార్టీలు, ఫర్ ఎ లాంగ్ టైం చాలా కాలం పాటు రాజకీయ పార్టీలను ఉలికిపడేలా చేసే ఈ వైఖరి. ఎవరి వైఖరి? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, భారతదేశం యొక్క ఎన్నికల సంఘం యొక్క వైఖరి. ఇలా ప్రతిరోజు మీరు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.